ఎంతసేపు ఉంటాయి? ఇది నేను చేసా, అది షాప్ వాళ్ళు చేశారు.
మ్యాంగో బోలో, మ్యాంగో జీరా, మ్యాంగో జీరా బాదాం.
అమ్మయ్య, బాగుందా? అన్నీ బాగా కుదిరాయా? Lunch time, lunch time.
పన్ను నొప్పి చేస్తుంది.
నా తండగా తాగను ఊరికే. ఏం నేను ఫస్ట్ టైం విన్నానని. మ్యాంగో కాఫీ అంట, ఫస్ట్ టైం విన్నా. లోపల చలిగా ఉంది, అయినా కానీ కొన్నా. 60 రూపాయలు అంట. నేను ఫస్ట్ టైం విన్నా. వస్తుందా? ఇంటి దగ్గర నుంచి పులిహోర తెచ్చుకున్నా అండి. మా వారు తిన్నాకే నేను తింటాను అనమాట. భర్త అంటే గౌరవం ఉండేవాళ్ళు భర్తకి తిన్న తర్వాతే. అవునా అబ్బు? మా వారి ప్లేట్ ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ మా వారు కంప్లీట్ అయ్యాకే నేను తింటున్నాను. మీరు అనండి ఎందుకు అని.
ఎందుకు?
మీ మీద గౌరవం, ప్రేమ.
అది కాదు, అసలు విషయం చెప్పు.
అసలు విషయం స్పూన్ ఒక్కటే.
ఒక్కటే స్పూన్ ఉందని.
అట్టటి చెప్పకూడదు. మీరు తిన్న తర్వాత తింటున్నానా లేదా అనేది ముఖ్యం అన్నమాట. అందుకని మా వారంటే నాకు ఎంత గౌరవం అనేది మీరందరూ గుర్తించాలి ఫస్ట్. ఆ తర్వాత ఇది ఎంత టేస్టీగా ఉందో చెప్పాలి. మనం చేసింది కదా, బాగానే ఉంటుంది. కానీ ఒక ఉప్పు తగ్గినట్టుంది కదా, అయినా పర్లేదు. అదండి హ్యాపీ లంచ్ మాకైతే.
కదా.